కానీ పిల్లలారా, నిజం ఏమిటో నేను మీకు చెబుతాను. మీరు ఇప్పుడు ఎదుర్కొంటున్న పరీక్షలు శిక్ష కాదు. అవి మీ ఆత్మను, మీ విశ్వాసాన్ని, మీ గుండెను, మీ నడకను నేను సిద్ధం చేస్తున్న క్షణాలు. మీరు శిక్షను చూసే చోట నేను రూపాన్ని చూస్తున్నాను. మీరు నొప్పిని చూసే చోట నేను ప్రకాశాన్ని చూస్తున్నాను. మీరు కన్నీళ్లను చూసే చోట నేను మార్పును చూస్తున్నాను. మీరు పడిపోవుటను చూసే చోట నేను మీను లేపేందుకు ప్రభావాన్ని ఏర్పరుస్తున్నాను. పిల్లలారా, శోధనలు మీను నేను విడిచి వెళ్ళిన సమయం కాదు. అవి మీ పక్కన నేను మరింత దగ్గరగా నిలిచే సమయం. మీరు ఒంటరిగా నడవడం అనుకుంటే నా చేతి మీ చేతిని పట్టుకుని ఉంటుంది. మీరు మౌనంగా ఏడుస్తున్నారనే భావించినా మీ ప్రతి కన్నీటి బొట్టు నా హృదయంపై పడుతుంది. మీరు విలువలేనివాణ్ణే అనుకుంటే నేను మీలో అమూల్యమైన బంగారాన్ని చూస్తున్నాను. పిల్లలారా, బంగారం అగ్నిలో శోధించబడుతుంది. వెండి అగ్నిలో శుద్ధి అవుతుంది. విత్తనం నేలలో పూడిపోవాలి, తరువాత మొలకెత్తుతుంది. వజ్రం ఒత్తిడిలోనే రూపం దాల్చుతుంది. అలాగే మీరు ఇప్పుడు పడుతున్న ఒత్తిడి, బాధ, శోధనలు ఇవన్నీ మీపై నేను చేస్తున్న శిక్ష కాదు. మీరు ఎవరో తెలుసుకోవడానికి, మీలో నేను పెట్టిన మహిమ బయటకు రావడానికి నేనే చేస్తున్న సిద్ధత. పిల్లలారా, మీరు నన్ను చూస్తూ, ప్రభూ, ఎందుకు నన్నే పరీక్షిస్తున్నావు అని అడుగుతారు. కానీ నేను అడుగుతాను, మీరు నేను తయారు చేస్తున్న దాని విలువను గ్రహించగలరా? ఒక కొయ్య ముక్క తాను ఒక శిల్పం అవుతుందని ఊహించుకోదు. కాని చెక్కుడు వేయబడినప్పుడు నొప్పి అనిపిస్తుంది. చెక్కుడు చేసేవారు మాత్రం చివరికి వెలుగు వెలిగే రూపాన్ని చూస్తాడు. అదేవిధంగా మీరు ఇప్పుడు పడుతున్న నొప్పి మీను పగలగొట్టడానికి కాదు, మీను నిర్మించడానికి, మీను బలపరచడానికి, మీను నేను నిర్ణయించిన స్థాయికి తీసుకువెళ్ళడానికి. పిల్లలారా, మీరు భావించే ప్రతి కన్నీరు వృధా కాదు. మీరు నిద్రలేక కడుపుమంటలతో గడుపుతున్న ప్రతి రాత్రి నా దృష్టిలో ఉందా? మీరు పొందిన ప్రతి దెబ్బకు నేను మీ గుండెను మృదువుగా పట్టుకున్నాను. మీరు పడిపోయిన ప్రతి క్షణంలో నేను మీ వెన్నంటే ఉన్నాను. నేను శిక్షించడానికి శోధనలు పంపరు పిల్లలారా. నా సృష్టిని శిక్షించడం నా స్వభావం కాదు. నిజానికి నేను చేసే ప్రతిదీ ప్రేమతో, మీ కోసం, మీ ఎదుగుదల కోసం, మీ మహిమ కోసం. పిల్లలారా, మీరు అడుగుతారు, ప్రభూ, ఇది ఎందుకు జరుగుతోంది? నేను ఎవరైనా తప్పు చేశానా? నీకు నన్నంటే కోపమా? నేను నీకు దూరమయ్యానా? నేను చెబుతున్నాను, లేదు పిల్లలారా, కాదు. మీరు పడిన శోధన మీ తప్పు కాదు. మీరు ఎదుర్కొంటున్న పరీక్ష నా కోపం వల్ల కాదు. మీరు పొందిన నొప్పి నా నుండి వచ్చిన శిక్ష కాదు. అది మీ పిలుపు ముందు ఉండే సిద్ధత.
అది మీ జీవితంలోకి తెచ్చే కొత్త ప్రమాణానికి ముందరి తయారీ. అది మీ ఆత్మను నేర్చుకునే పాఠశాల. పిల్లలారా, మీరు నా గొప్ప సేవ చేసేందుకు నిలబడే రోజున మీ మీద వచ్చిన గాయాలు సాక్ష్యాలుగా మారతాయి. మీరు ప్రార్థిస్తున్నప్పుడు మీ కన్నీళ్లు నా శక్తిగా మారతాయి. మీరు పడిన బాధలు మీకు ఇతరుల కోసం నిలబడే ధైర్యాన్ని నేర్పుతాయి. మీరు ఎదుర్కొన్న చీకట్లు ఇతరులను వెలుగులోకి నడిపించే శక్తిగా మారుతాయి. పిల్లలారా, శోధనలలో మీరు అణిగిపోవడానికి కాదు, ఆకలింపు పొందడానికి. బద్దలవ్వడానికి కాదు, బలపడడానికి. విసిగిపోవడానికి కాదు, విజయం కోసం సిద్ధం అవ్వడానికి. పిల్లలారా, ఒక గింజ నేలలో పాతిపెట్టబడినప్పుడు అది చనిపోయినట్టే అనిపిస్తుంది. చీకటిలో పడి, ఒంటరితనంలో, ఒత్తిడిలో నలిగిపోతుంది. కాని అదే గింజ తర్వాత గొప్ప వృక్షంగా మారుతుంది. అది మరణం కాదు. అది కొత్త జీవితానికి సిద్ధపడే ప్రక్రియ. మీ శోధనలు అలాగే పిల్లలారా. మీరు పడిన చీకటి కొత్త వెలుగుకి ముందు ఉండే నిశ్శబ్దం. మీరు అనుభవించే ఒత్తిడి మీ విస్తరణకు ముందు ఉండే దారిపుము. మీరు పొందిన నొప్పి మీ సాక్ష్యానికి ముందు ఉండే నిర్మాణం. పిల్లలారా, శోధనల్లో నేను మీతోనే ఉన్నాను. మీ శ్వాసలోనే నేనున్నాను. మీ మనసులోకి వచ్చే ప్రతి భారాన్ని నేనే మోయిస్తున్నాను. మీ హృదయపు ఉండలో నా చేతి వేళ్లు ఉన్నాయి. మీరు అలా భావించకపోయినా, మీరు చూడకపోయినా, మీరు వినకపోయినా, నా ప్రేమ మీ చుట్టూ విస్తరించి ఉంటుంది. పిల్లలారా, మీరు శోధనల్లో పడినప్పుడు నేను మౌనంగా కనిపిస్తాను. కానీ వినండి, గురువు పరీక్ష సమయంలో మౌనం పాటిస్తాడు. ఎందుకంటే ఆయన తన శిష్యునిపై నమ్మకం పెట్టుకుంటాడు. నేను అలానే. మీరు ఎదుర్కొంటున్న పరీక్షలో నేను మౌనంగా ఉన్నానంటే మీ మీద నాకున్న నమ్మకం వల్ల, మీరు వికసించగలరని నమ్మే ప్రేమ వల్ల, మీరు నిలబడగలరని తెలిసిన ధైర్యం వల్ల. పిల్లలారా, మీ నొప్పి నేను ఇచ్చిన శిక్ష కాదు. అది మీకు ఇచ్చిన శక్తి. మీరు పడిన శోధన నేను మీపై పెట్టిన భారమేమీ కాదు. అది మీలో పెంచుతున్న బలం. మీరు ఇప్పుడు నన్ను అడుగుతారు, ప్రభూ, నేను ఇది ఎలా భరిస్తాను అని. నేను చెప్పేది ఒక్కటే, మీరు భరించాల్సిన అవసరం లేదు పిల్లలారా. నేనే మోస్తాను. మీరు నడవాల్సిన అవసరం లేదు. నేనే మోకాళ్లపై కూర్చోబెట్టి ముందుకు తీసుకెళ్తాను. మీరు శక్తిని వెతకాల్సిన అవసరం లేదు. నా శక్తి మీ బలహీనతలలో పూర్తి అవుతుంది. పిల్లలారా, మీరు కూలిపోతున్నట్లు అనిపిస్తే అది ముగింపు కాదు. అది మీ కొత్త ఆరంభం. మీరు అంధకారంలో నడుస్తున్నట్లు అనిపిస్తే అది శాపం కాదు. మీ లోపల వెలుగు పుట్టే ముందు ఉండే క్షణం. మీరు నన్ను కోల్పోయినట్లు అనిపిస్తే నిజానికి నేను మీకు మరింత దగ్గరగా ఉన్నాను. పిల్లలారా, మీ కన్నీళ్లలో నేను చిరునవ్వు చూస్తున్నాను. మీ నొప్పిలో నేను వెలుగు చూస్తున్నాను. మీ బలహీనతలో నేను మహిమ నిర్మిస్తున్నాను. మీరు ఇప్పుడు ఉన్న స్థలం కష్టంగా కనిపిస్తోందేమో, కానీ మీరు వెళ్ళబోయే స్థలం గొప్పదే. శోధనల గుండా వెళ్తూ మీ ఆత్మను నేను తయారు చేస్తున్నాను. మీ గుండెను నేను నమ్రతగా, మీ ఆత్మను బలంగా మార్చుతున్నాను. పిల్లలారా, నా ప్రేమను అర్థం చేసుకోండి. నేను శిక్షించడానికి శోధనలు ఇవ్వను. నేను విడిచిపెట్టడానికి బాధలు పంపను. నేను నాశనం చేయడానికి పరీక్షలు అనుమతించను. నేను సిద్ధం చేసేందుకు వాటిని ఉపయోగిస్తాను. మీ గుండెను, మీ ఆత్మను, మీ నడకను, మీ పిలుపును అన్నిటినీ నిర్మించడానికి ఈ శోధనలు నా చేతిలో ఉన్న సాధనాలు మాత్రమే. పిల్లలారా, భయపడవద్దు. మీరు ఇప్పుడు పడుతున్న శోధన మీ ముగింపు కాదు. అది మీ ఎదుగుదలకు ఉన్న పునాది. మీరు బలంగా నిలబడే రోజు దగ్గరలో ఉంది. మీరు కన్నీళ్లతో ప్రార్థించిన ప్రతిదానికి సమాధానం సమీపంలోనే ఉంది. మీ నోరు నవ్వులతో నిండే రోజు వస్తోంది. మీరు పడిన బాధలకు కొత్త అర్థం తేలే రోజులున్నాయి. పిల్లలారా, నన్ను నమ్మండి. నా ప్రేమను నమ్మండి. నా పథకాన్ని నమ్మండి. మీ శోధనలను శిక్షగా చూడకండి. అవి సిద్ధత. అవి నిర్మాణం. అవి ఆశీర్వాదాలకు ముందుమాట. నా ప్రియమైన పిల్లలారా, నేను మీతోనే ఉన్నాను. ఎల్లప్పుడూ ఉన్నాను. మీరు శ్వాసించే ప్రతిగాలి నా ప్రేమే. శోధనల్లో ఉన్నప్పుడు నేను నిన్ను శిక్షించడం లేదు. నా పిల్ల, నేను నిన్ను సిద్ధం చేస్తున్నాను. నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. మీ ఆత్మలో ఇంకా చాలా ప్రశ్నలు మూగగా తిరుగుతున్నాయి. మీరు నాపై నమ్మకం ఉంచినప్పటికీ శోధనలు ఎంతకాలం కొనసాగుతాయో తెలియక మీ హృదయం అలసిపోతోంది. మీరు నా ప్రేమను అర్థం చేసుకోవాలనుకుంటున్నారు, కానీ మీ జీవితంలో జరుగుతున్న ప్రతి సంఘటన మీను గందరగోళంలోకి నెడుతోంది. అందుకే నేను మరింతగా, మరింత లోతుగా, మరింత ప్రేమతో మీతో మాట్లాడటానికి వచ్చాను. పిల్లలారా, మీరు ఎదుర్కొంటున్న శోధనలు మీ జీవితంలో యాదృచ్ఛికంగా
రావు. అవి ఏ తప్పు కారణంగా మీపై పడవు. అవి నా కోపం వల్ల వచ్చిన వాటి కావు. అవి మీను బద్దలు కొట్టడానికి అనుమతించిన వాటి కావు. అవి మీను బలపరచడానికి, మేలుకొలిపేందుకు, గాఢతనిచ్చేందుకు, మీ ఆత్మను విశ్వాసంలో స్థిరపరచడానికి నేనే అనుమతించిన క్షణాలు. మీరు అడుగుతారు,
ప్రభూ, నేను ఎందుకు ఇన్ని కష్టాల్లో పడుతున్నాను? నేను నడిచే ప్రతి దారిలోనే ఎందుకు అడ్డంకులు?
నన్ను ఎందుకు ఇంత బలహీనంగా అనిపించిస్తున్నావు? పిల్లలారా, మీకు తెలియని ఒక సత్యం ఉంది. మీ బలహీనతను చూపించడం ద్వారా నేను మీలో నా బలాన్ని నిలబెట్టుతున్నాను. మీ కన్నీళ్లను అనుమతించడం ద్వారా మీ ఆత్మలో నా వెలుగు పుట్టిస్తున్నాను. మీ ఒంటరితనం మీను నా వెలుగు వైపు మరింత దగ్గరగా నడిపిస్తోంది. మీరు అనుకుంటారు మీరు ఒంటరిగా ఉన్నారని. కానీ నేను చెబుతున్నాను, మీ కన్నీళ్ల వెనుక నేను ఉండు. మీ నిట్టూర్పుల వెనుక నేను ఉండి వింటాను. మీ గుండె ధడకలో కూడా నా స్పర్శ ఉంటుంది. పిల్లలారా, మనుషులు శోధనలను శిక్షగా చూస్తారు. కానీ నేను శోధనలను శిక్షించడానికి ఉపయోగించను. నేను ప్రేమించే వారిని నిర్మించడానికి ఉపయోగిస్తాను. ఒక కుంభారుడు మట్టిని తీసుకుని పిండినప్పుడు ఆ మట్టికి నొప్పి ఉంటుంది. కానీ కుంభారుడికి ఆ నొప్పి వెనుక ఉన్న రూపం కనిపిస్తుంది. విరిగిపోయినట్టుండే ఆ మట్టి చివరకు అందమైన పాత్రగా మారుతుంది. మీరు కూడా అదే ప్రియలో ఉన్నారు. మీరు ఇంకా తయారవుతున్నారు. మీరు ఇంకా రూపం పొందుతున్నారు. మీరు ఇంకా నా చేతుల్లో మలచబడుతున్నారు. పిల్లలారా, నేను మీలో పెట్టిన శక్తి మీరు ఊహించేదానికంటే గొప్పది. మీరు మీ జీవితం గురించి మరోలా భావిస్తారు. నేను చిన్నవాణ్ణి, నేను బలహీనుణ్ణి, నాకు సామర్థ్యం లేదు అని. కానీ నేను చెప్పేది ఒక్కటే. మీరు చిన్నవారు కాదు. మీరు అసమర్థులు కాదు. మీరు బలహీనులు కాదు. మీరు నా చేతిలోని పరికరం, నా హృదయంలోని నిధి, నా ప్రేమలోని ప్రతిబింబం. శోధనలు మీను భయపెట్టడానికి కాదు. అవి మీలో ఉన్న నిజమైన మీరు బయటకు రావడానికి కారణం. ఒక విత్తనం తన లోపల ఉన్న వనమన్ని తనే తెలుసుకోదు. కాని నేలలో పూడిపోయినప్పుడు మాత్రమే అది మొలకెత్తుతుంది. చీకటిలో ఉండినప్పుడే అది వెలుగువైపు ఎదుగుతుంది. నీటిని చూసినప్పుడే జీవం పొందుతుంది. ఇలా మీ శోధనల చీకటి మీ ఆత్మలో ఉన్న వెలుగును బయటకు తెచ్చే సమయం మాత్రమే. పిల్లలారా, నేను మీపై ప్రేమ చూపించడానికి శిక్షించను. మీరు పూర్తవ్వడానికి, మీరు బలపడడానికి, మీరు నమ్మకంగా నిలబడడానికి. ప్రతి నొప్పి, ప్రతి పరీక్ష, ప్రతి కన్నీరు అన్నీ మీకు మంచిదిగానే పనిచేస్తాయి. మీరు నన్నడుగుతారు, ప్రభూ, నేను ఎప్పటి వరకు సహించాలి? ఈ శోధన ఎప్పుడు ముగుస్తుంది? పిల్లలారా, మీ శోధన ముగింపు మీ శక్తి లేకపోవుట వల్ల కాదు. నా నిర్ణయించిన సమయం ప్రకారం ఉంటుంది. ఒక పండు తన కాలం వచ్చినప్పుడే వాలి కాయగలదు.
ఒక పుష్పం తన కాలం వచ్చినప్పుడు మాత్రమే విరబూస్తుంది. మీ జీవితంలో శోధనల కాలం ముగిసే రోజు వస్తుంది. ఆ రోజు మీరు తెలుసుకుంటారు. మీరు పడిన ప్రతి కన్నీరు, మీరు చేసిన ప్రతి ప్రార్థన, మీరు ఎదుర్కొన్న ప్రతి అడ్డంకి, మీరు అనుభవించిన ప్రతి ఒత్తిడి అన్నీ వృధా కాలేదని. పిల్లలారా, మీరు శోధనలో ఉన్నప్పుడు నా ప్రేమ మీద సందేహించవద్దు. ఎందుకంటే శోధనలు మీను నన్నుంచి దూరం చేయవు. అవి మీను నాకు మరింత దగ్గరగా తెస్తాయి. కొన్నిసార్లు నేను మౌనంగా ఉంటాను. కానీ వినండి పిల్లలారా, ఒక తండ్రి తన పిల్లలు నడవడాన్ని నేర్చుకునే సమయంలో కొన్నిసార్లు వెనక్కి నిలబడతాడు. అతను పిల్లలు పడిపోతారని తెలుసు. కానీ నడవడం నేర్పడానికి ఆ సమయంలో వెనక్కి నిలుస్తాడు. నేను కూడా అలానే చేస్తాను. నేను మిమ్మల్ని చేతిలో మోసుకోవచ్చు. కానీ మీరు నడవ నేర్చుకోవాలంటే కొన్నిసార్లు నేను మౌనంగా ఉంటాను. అదే శిక్ష కాదు. అది సిద్ధత. అది నిర్మాణం. పిల్లలారా, శోధనల్లో మీరు ప్రార్థిస్తారు, ప్రభూ, నన్ను బయటకు తీసుకెళ్ళు. కానీ నేను చెబుతాను, నా పిల్లా, నేను నిన్ను బయటకు తీసుకెళ్లడానికి కాదు, నిన్ను గట్టిగా మార్చడానికి ఈ సమయంలో ఉంచుతున్నాను. మీరు అనుకుంటారు శోధన మీను బలహీనంగా చేస్తుందని. కానీ మీరు గ్రహించరు. ప్రతి శోధన మీలోనూ పెంచుతుంది. ప్రతి పరీక్ష మీలోనూ నిర్మిస్తుంది. ప్రతి నొప్పి మీ హృదయాన్ని మృదువుగా చేస్తుంది. ప్రతి కన్నీటి బొట్టు మీ ఆత్మను పవిత్రంగా చేస్తుంది. పిల్లలారా, మీరు తెలిసి తెలియక నాలో మరింత చేరుతున్నారు. మీరు మీ బలహీనతల్లో ఉన్నప్పుడు నా బలము మీలో స్థిరమవుతుంది. మీరు మీ చీకటిలో ఉన్నప్పుడు నా వెలుగు మీను వెంబడిస్తుంది. మీరు మీ పోరాటంలో ఉన్నప్పుడు నా చేయి మీ వెన్నంటే ఉంటుంది. మీరు ఇప్పుడు చేసే మీకు భారంగా అనిపించవచ్చు. కానీ ఒకరోజు తిరిగి చూసి మీరు చెబుతారు, ప్రభూ, ఇవి నన్ను నిర్మించాయి. ఈ శోధనలు నన్ను తయారు చేశాయి. ఈ కష్టాలు లేకపోతే నేను ఇవాళ ఉండే నేను కాకపోయేవాణ్ణి. పిల్లలారా, మీ శోధనలో మీరు ఒంటరిగా లేరు. మీరు పడిన చీకటిలో మీరు కోల్పోలేదు. మీరు పడిన అంధకారంలో నేను మీ దారిని చూస్తున్నాను. ప్రతిసారి మీరు ఊపిరి తీసుకున్నా నేను అక్కడ ఉన్నాను. ప్రతిసారి మీ గుండె కొట్టుకున్నా నేను మీతోనే ఉన్నాను. ప్రతిసారి మీరు నిట్టూర్చినా నా హృదయం మీ వైపు తిరిగింది. పిల్లలారా, శోధనం ఒక శిక్ష కాదు. శోధనం మీ ఆత్మపై నేను చేస్తున్న శిల్పం. శోధనం మీ అంతరంగంలో జరుగుతున్న పవిత్ర వేసవి. శోధనం మీలో పుడుతున్న కొత్త జీవితానికి ముందు భాగం. ఇప్పుడు మీరు భయపడుతున్నది రేపు మీ బలం అవుతుంది. ఇప్పుడు మీరు కన్నీళ్లు పెట్టుతున్నది రేపు మీ ఆనందానికి సాక్ష్యం అవుతుంది. ఇప్పుడు మీరు అర్థం చేసుకోలేని విషయం రేపు మీ ఆత్మను ప్రకాశింపజేస్తుంది. పిల్లలారా, ఎప్పుడూ గుర్తుంచుకోండి, శోధనల్లో ఉన్నప్పుడు దేవుడు నిన్ను శిక్షించడం లేదు. నా పిల్ల, నేను నిన్ను సిద్ధం చేస్తున్నాను. మీ ప్రతి శ్వాసలో, ప్రతి కన్నీటిలో, ప్రతి నడకలో నేను మీతోనే ఉన్నాను. నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. మీ ఆత్మ ఇంకా నిశ్శబ్దంగా ఉంది. మీ గుండె ఇంకా బరువుగా ఉంది. మీలోని ప్రశ్నలు ఇంకా సమాధానం కోసం ఎదురుచూస్తున్నాయి. మీరు నన్ను ప్రేమిస్తున్నారన్న సంగతి నాకు తెలుసు. మీరు నన్ను నమ్ముతున్నారన్నది నాకు స్పష్టంగా కనిపిస్తోంది. కానీ మీ జీవితంలో జరుగుతున్న శోధనలు, బాధలు, పరీక్షలు ఇవి మీలో ఉన్న నమ్మకాన్ని కొలిచేంత బలంగా ఉన్నాయి. అందుకే నేను మీతో ఇంతగా, ఇంత లోతుగా, ఇంత మంచి ప్రేమతో మాట్లాడుతున్నాను. పిల్లలారా, నేను చెప్పదలుచుకున్నది ఇంకా పూర్తి కాలేదు. మీ ఆత్మ అర్థం చేసుకోవలసిన సత్యం మరింత ఉంది. మీరు శోధనల్లో ఉన్నప్పుడు మీరు అనుకునేది, ప్రభూ, నీవు నన్ను ఎందుకో ఇలాంటి దారిలో నడిపిస్తున్నావు? నేను ఏం తప్పు చేశాను? ఇది శిక్షేనా? కానీ నేను మీకు చెబుతున్నది, లేదు పిల్లలారా, అది శిక్ష కాదు. మీరు అనుకుంటున్నట్టుగా నేను నిశ్శబ్దంగా వెనక్కి వెళ్ళలేదు. మీరు భావిస్తున్నట్టుగా నేను మీ నుంచి దూరం కాలేదు. నిజానికి మీకు నేను మరింత దగ్గరగా వచ్చాను. మీరు ఏడుస్తున్నప్పుడు మీ కన్నీటి పక్కనే నేను నిలబడి ఉన్నాను. మీరు భయపడుతున్నప్పుడు మీ వణికే చేతులను నేను పట్టుకున్నాను. మీరు ఓదార్పు కోసం ఎదురు చూస్తున్నప్పుడు నా హృదయం మీ వైపు వంగింది. పిల్లలారా, శోధన ఒక శిక్ష అయితే నేను ప్రేమించే వారిని ఎందుకు ఎన్నుకున్నాను? శోధన ఒక కోపమైతే మీను నా ఒడిలో ఎందుకు పెట్టాను? శోధన ఒక వదిలివేత అయితే ఎందుకు మీ పేరును నా చేతిపైనే చెక్కుకున్నాను? పిల్లలారా, ఇది శిక్ష కాదు. ఇది సిద్ధత. మీరు రేపు నడవబోయే పెద్ద దారికి, మీలో నిలబెట్టబోయే గొప్ప విశ్వాసానికి, మీ ఆత్మలో విరబూసే మహిమకు ఇవన్నీ ముందుగానే నేనే సిద్ధం చేస్తున్న పనులు. కొన్ని విషయాలు మీరు ఇప్పుడే అర్థం చేసుకోలేరు. పిల్లలు పెద్దల పనిని అర్థం చేసుకోలేకపోతారు కదా? అలాగే మీరు కూడా ఇప్పుడు నేను చేస్తున్న పనిని పూర్తిగా చూడలేరు. పిల్లలారా, శోధనల్లో మీరు కూలిపోతున్నట్లు అనిపిస్తే అది మీను బద్దలు కొట్టడానికి జరిగినది కాదు. మీను నిర్మించడానికి వచ్చిన సమయం. ఒక ఇల్లు నిర్మించినప్పుడు మొదట నేలను తవ్వుతారు. అది నేలను పాడు చేసే పని కాదు.
పునాది వేయడానికి చేసే పని. అలానే మీ శోధనలు పునాది తవ్వడం లాంటివే. మీరు ఇప్పుడు దుఃఖంగా, భయంగా, ఒంటరిగా అనిపించినా మీ లోపల ఒక కొత్త నిర్మాణం జరుగుతోంది. మీ ఆత్మలో బలమైన రెక్కలు మొలుస్తున్నాయి. మీ గుండె సున్నితమైన ప్రేమతో నిండుతోంది. మీ ఆలోచనలు పరిపక్వత వైపు ఎదుగుతున్నాయి. పిల్లలారా, దేవుని పని ఎప్పుడూ నిదానంగా జరుగుతుంది. ఆయన త్వరపడడు. ఆయన పొరబడడు. ఆయన మీ జీవితాన్ని ఒక్క క్షణంలో మార్చగలడు. కాని ఆయన మీరు ఎదగాల్సిన ప్రక్రియను విలువగా భావిస్తాడు. ఎందుకంటే ఆ ప్రక్రియే మీను బలవంతుల్ని చేస్తుంది. ఆ ప్రక్రియే మీను దేవుని స్వరూపంగా తీర్చిదిద్దుతుంది. ఆ ప్రక్రియే మీను ఇతరులకు ఆశీర్వాదంగా మారుస్తుంది. పిల్లలారా, మీరు ఎదుర్కొంటున్న శోధనలు మీ అంతరంగంలో ఉన్న దాచిన బలాన్ని బయటకు తేవడానికి, మీరు మీరే చూడని శక్తిని మీరు గుర్తించడానికి, మీరు మీలో ఉన్న సామర్థ్యాన్ని తెలుసుకోవడానికి నేను అనుమతించినవి. కొన్నిసార్లు మీరు అనుకుంటారు, ప్రభూ, నేను ఇక చేయలేను, నా శక్తి అయిపోయింది, నన్ను నువ్వే బయటకు తీసుకో. అప్పుడే నేను మీకు చెబుతాను, నా పిల్ల, నీ శక్తి అయిపోయింది కాబట్టి ఇప్పుడే నా శక్తి నీలో సంపూర్ణమవుతుంది. పిల్లలారా, ఒక మట్టి పాత్ర అగ్నిలో వేయబడకుండా బలపడదు. అగ్ని దానిని పగలగొట్టడానికి కాదు, ఆకారంలో నిలబెట్టడానికి. అదేవిధంగా మీరు పడే అగ్ని శోధనలు మీరు ఆకారంలో ఉండటానికి, మీరు ఉండాల్సిన స్థాయికి చేరుకోవడానికి, మీరు కనిపించని గొప్పతనాన్ని బయటకు తెచ్చుకోవడానికి. పిల్లలారా, మీరు శోధనల్లో ఉన్నప్పుడు నేను మీ చేతిని విడువను. మీరు పడిపోయినా నేను మీ పక్కనే ఉంటాను. మీరు నన్ను కోల్పోయినట్లు అనిపించినా నేను మీను వదలలేదు. మీరు నన్ను చూడలేకపోయినా నేను మీను చూస్తూనే ఉన్నాను. మీరు అలసిపోయినప్పుడు నేను మీకు బలమిస్తాను. మీరు అయోమయంలో ఉన్నప్పుడు నేను మీ దారిని చూపుతాను. మీరు కన్నీళ్లు పెట్టుకున్నప్పుడు నా చేతులు మీను చుట్టుకుంటాయి. మీరు కూలిపోతున్నప్పుడు నేను మీకు ఆధారమవుతాను. పిల్లలారా, ఒక రోజు రానుంది. మీరు ఈ శోధనలన్నింటినీ చూసి, ప్రభూ, నీవు నాకు చేసిన పని నిజంగా అద్భుతం అని చెబుతారు. మీరు నేడు ఏడుస్తున్న ఈ స్థలమే రేపు మీరు నవ్వే స్థలం అవుతుంది. మీరు నేడు దుఃఖిస్తున్న ఈ హృదయమే రేపు మీలో ఆనందం ఉప్పొంగే గృహం అవుతుంది. మీరు నేడు నడుస్తున్న ఈ అంధకారమే రేపు మీ సాక్ష్యం వెలుగు అవుతుంది. పిల్లలారా, నేను మిమ్మల్ని శిక్షించడం కోసం ఈ శోధనలు అనుమతించలేదు. నేను మిమ్మల్ని రాజులు, సాక్షులు, యోధులు, వెలుగులు, శాంతి దూతలు చేయడానికి సిద్ధం చేస్తున్నాను. మీరు ఈ నేల మీద నడుస్తున్నంత వరకు శోధనలు ఉంటాయి. కాని అవి మీను పడగొట్టడానికి కాదు.
మీను దెబ్బతీయడానికి కాదు. మీను అనగదొక్కడానికి కాదు. అవి మీను తయారు చేస్తాయి. మీను నిర్మిస్తాయి. మీను పరిమళింపజేస్తాయి. మీను బలపరుస్తాయి. నా పిల్లలారా, మీరు ఇంకా దూరంగా వెళ్ళాలి. మీరు ఇంకా ఎదగాలి. మీరు ఇంకా ప్రకాశించాలి. మీరు ఇంకా సాక్ష్యం కావాలి. ఈ శోధన తరువాత మీలో పుడే మహిమను చూసి మీరు మీరే ఆశ్చర్యపడతారు. పిల్లలారా, చివరిగా ఒక సత్యం గుర్తుంచుకోండి. శోధనల్లో ఉన్నప్పుడు దేవుడు నిన్ను శిక్షించడం లేదు. ఆయన నిన్ను వదిలిపెట్టడం లేదు. ఆయన నిన్ను తీర్పు ఇవ్వడం లేదు. ఆయన నిన్ను బలహీనుడిగా చూడడం లేదు. ఆయన నిన్ను సిద్ధం చేస్తున్నాడు. నీ రేపటి మహిమ కోసం, నీ భవిష్యత్తు ఆశీర్వాదాల కోసం, నీ ఆత్మలో విత్తనం పెట్టిన కృప కోసం. నా పిల్ల, నీవు శోధనలో ఉన్నప్పుడే నన్ను ఎక్కువగా అనుభవిస్తావు. ఎందుకంటే నీ చీకటిలో నేను నీ వెలుగు. నీ బలహీనతలో నేను నీ బలం. నీ కన్నీళ్లలో నేను నీ శాంతి. నీ ఒంటరితనంలో నేను నీ స్నేహితుడు. నీ నొప్పిలో నేను నీ స్వస్థత. పిల్లలారా, నేను మీతోనే ఉన్నాను. ఎప్పటికీ, ఎప్పుడూ, ప్రతి శ్వాసలో, ప్రతి నిట్టూర్పులో, శోధనల్లో ఉన్నప్పుడు. నేను నిన్ను శిక్షించడం లేదు నా పిల్ల. నేను నిన్ను సిద్ధం చేస్తున్నాను.